నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని T.N.G.O భవన్ జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ కాంగ్రెస్ పట్టభద్రుల M.L.C అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ సమావేశంలో సిడిసి చైర్మన్ రామ్రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, టీపీసీసీ కార్యదర్శి ఆంజనేయులు, నాయకులు బొంగుల రవి, కూన సంతోష్, హాఫిజ్ షేక్, షఫీ, మాజీ కౌన్సిలర్లు, మహిళా నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
चेयरमैन और हमारे अंजना और प्रभु अन्ना और हमारे रवि, सबका मैं इस्तकबाल करता हूँ। अमीन और प्रभु भाई, इन लोगों से भी मैं गुजारिश करता हूँ कि जितने भी माइनॉरिटीज़ के वोट हैं, अपने जान पहचान वालों के वोट हैं, सबसे मिलते हुए सबको इतने लोगों से हर वोटर के पास पहुंच पहुंच कर उनको कांग्रेस की जो
కొంచెం ఏమంటారు బలం సత్తా కొంచెం చూపెట్టారు. ఇప్పుడు అయినా ఓటు ఒక్కొక్క చుక్క ఎట్లా కుండ నిండుతుంది అట్లాంటి ఓటు కాబట్టి వాల్యుబుల్ ఓటు మీరందరూ కూడా తప్పకుండా కృషి చేసి అత్యధిక మెజార్టీ మన సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీలో తీసుకొస్తారని.
ఎన్నికలు కానీ మాస్ ఓటింగ్ ఉంటుంది. అంటే జనాలు స్వచ్ఛ నాయకులు వెళ్ళి కలిస్తే మమ్మల్ని వచ్చి ఓటు అడిగిరు అనే ఒక ఫీలింగ్లో ఓటర్ ఉంటారు కాబట్టి ఉంటుంది. లాస్ట్కు ఆ డబ్బాలో ఒకటి వేయాలంటే మన కాంగ్రెస్ అభ్యర్థికి పోస్టల్ మన బ్యాలెట్ పేపర్లో రెండో నంబర్ కేటాయించడం జరిగింది. బ్యాలెట్ పేపర్లో రెండో రెండో నంబర్ సీరియల్ రెండో నంబర్.
అండగా ఉండడానికి ప్రభుత్వంతో మేము ఏ పనైనా చేయిస్తామని చెప్పాలి కానీ ఇంటి ఆశ పెట్టద్దు. వాళ్ళు ఏదో ఇస్తున్నారు అది ఇస్తున్నారు అని అపోహలో కూడా మనల్ని భయపెట్టించే విధంగా కూడా మైండ్ గేమ్ కూడా ఆడతారు. అలాంటి వారికి మనము ఏం కూడా తావియొద్దు. ఏదో చెప్తున్నారు అయ్యో అయిపోయింది అయిపోయింది అని కాదు, మనమేం చేస్తున్నామో, మన కృషి ఏంది, మన సత్తా ఏంది అనేది చూపెట్టే విధంగా మీరందరూ తయారు కావాలి. మరి తప్పకుండా ఓటర్ లిస్టును తీసుకొని ప్రతి ఇంటికి ఓటు ఉన్న ఇంటికి తప్పకుండా వెళ్ళాల్సిందే, టైం లేదు. జాగ్రత్తగా మరి మీరందరూ కూడా ఈ ఓటు ఏపించే వరకు కూడా బాధ్యత తీసుకొని మరి ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. అలాగే బ్లాక్ ప్రెసిడెంట్ రామరెడ్డి గారు, షఫీ గారు, ప్రభు గారు, రవి గారు, మరి ఇక్కడ ఇచ్చేసిన వార్డు ఇన్ఛార్జ్, ముఖ్యంగా ఈ ఎలక్షన్ చాలా కీలకమైనది. ఇది జనరల్ ఎలక్షన్లు అయితే అన్నీ కూడా మనం కవర్ చేస్తాం, అందరితో కలుస్తామని ఉంటుంది. కానీ ఇది కొంతమందినే కలిసే ప్రక్రియ కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన లిస్టు ఉంది, మరి అవన్నీ కూడా జంబ్లింగ్ అయి ఉన్నాయి కాబట్టి మీరందరూ ఓపికగా ఇక్కడ కూర్చొని వాళ్ళ పేరు, వాళ్ళ house number, phone number, address కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి మరి మీరందరూ కూడా ఆ పేరు, హౌస్ నంబరు, ఫోన్ నంబరు తప్పకుండా తీసుకోవాలి. మరి ఇంతకుముందు అందరం చెప్పినట్టు క్యాండిడేటే రావాలి, లేకపోతే జగ్గారెడ్డే రావాలి, వస్తేనే మేము పని చేయిస్తాము అనేది పెట్టుకోకండి. సమయం చాలా తక్కువగా ఉంది మనకి, ఇరవై ఏడో తారీఖే ఉంది కాబట్టి సమయం కూడా లేదు. ఆ లిస్టు కూడా కరెక్ట్గా వస్తే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుండే. ఆ లిస్టు కూడా మరి కింద మీద ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా కష్టపడాల్సిందే. వచ్చే ఎలక్షన్కి ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు కాబట్టి ఇప్పుడు మన గవర్నమెంట్ ఉన్నది, మనం చేస్తాము అని భరోసా ఇవ్వాలి. ముఖ్యంగా ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి ఏముంటుంది, ఉద్యోగాలు కావాలి అని అడుగుతారు. ఈ పథకాల గురించి అంత ఆలోచన చేయరు వాళ్ళు. ఉద్యోగాలు ఉపాధి కలిగించాలి అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. అది కూడా మనం చెప్పొచ్చు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి యాభై ఐదు వేల ఓట్ ఉద్యోగాలు ఇచ్చినాం. టీచర్స్ అయ్యారు, రకరకాలుగా శాఖల్లో కూడా వచ్చిండ్రు, కానిస్టేబుల్స్ కూడా అయ్యిండ్రు. కాబట్టి మనం అది భరోసాగా మనం చెప్ప ధైర్యంగా చెప్పొచ్చు. గత పదేళ్ళు ఆ ప్రభుత్వం చేయలేనిది చేయగలిగినాం సంవత్సరంలో అని కూడా చెప్పొచ్చు. మరి ముఖ్యంగా ఇప్పుడు ఇద్దరికే పోటీ ఉంటుంది, కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ లేదు. గత ఎంపీ ఎలక్షన్లో కూడా మనం చూసినాం, టీఆర్ఎస్ బీజేపీ అయితేనే బీజేపీ ఎంపీగా గెల్ గెలిచింది. మరి ఇప్పుడు కూడా మనం కళ్ళు మూసుకొని ఉంటే కష్టమవుతుంది, మనం మరి గట్టిగా పనిచేయాల్సి వస్తుంది. ఎందుకంటే సెంటర్లో బీజేపీ ఉంది కాబట్టి మళ్ళీ వాళ్ళు ఎక్కువ కూడా కష్టపడి ఏదో చేయాలి, వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళు పోతారు. మనం కూడా ఇద్దరిని తట్టుకునే విధంగా ఇక్కడ టీఆర్ఎస్ అక్కడ బీజేపీ తట్టుకొని మన కాంగ్రెస్ వైపే మొగ్గు చూపే విధంగా మీరందరూ కూడా మరి ఏమి వాళ్ళు అంటున్నారనే విషయం కూడా మన ఉన్న టౌన్లో ఉన్న ఇన్ఛార్జ్ చెప్పండి అంటే ఓటర్స్ అభిప్రాయాలు కొందరు చెప్తారు, ముఖం ముందే చెప్తారు. కాబట్టి అలాంటి అభిప్రాయాలు చె- చెప్తే కూడా మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఏమి చేద్దాం, మన ప్రభుత్వం ఉంది కాబట్టి మనం ఏమైనా చే ఇది చేస్తామని గట్టిగా చెప్పుకోవడానికి, భరోసా ఇవ్వడానికి కూడా మనకు మీరు అవగా అలాంటివి కూడా దృష్టిలోకి తీసుకురావాలి. మరి ఈ ఎలక్షన్లు అందరు కూడా అనుకుంటారు, ఎలక్షన్ అంటేనే ఆశ, మరి ఆశ పడుతున్నారేమో అని కూడా మీలో ఉండొచ్చు, అడుగుతారు మిమ్మల్ని. అది.